బాలు రోహిణి వాళ్ళ అమ్మతోటి ఇలా అంటూ ఉంటాడు. చింటూ వాళ్ళ అత్త చింటూ పుట్టినరోజుకి అసలు ఎందుకు రాలేదు అని అడుగుతాడు. మీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు రాలేదు, చింటూకి యాక్సిడెంట్ అయినప్పుడు రాలేదు, అసలు తనకు మీ గురించి పట్టించుకున్నట్టు అనిపించడం లేదని బాలు శాంతమ్మతో అంటాడు. ఒక పసివాడిని బాధపెట్టే హక్కు తనకి ఎవరిచ్చారని బాలు అంటూ ఉంటాడు. చింటూ అత్త ఫోన్ నెంబర్ ఇవ్వండి, నేను మాట్లాడతాను అని బాలు అనేసరికి దాంతో శాంతమ్మ, ఇక్కడికి రావడం ఆ అత్తకు ఇష్టం లేదు బాలు, ఎందుకంటే చింటూ ఆమెకు అన్న కొడుకు కాదు కన్న కొడుకు అని అసలు నిజం చెప్తుంది. శాంతమ్మ మాటలు వినగానే బాలు మీనా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావమ్మా, ఇన్ని రోజులు మా అందరితో అత్త అని ఎందుకు అబద్ధం చెప్పారు, ఇంత పెద్ద మోసమా అని మీనా ఆవేశంగా శాంతమ్మను అడుగుతుంది. అదంతా వాళ్ళ అమ్మ చెప్పిన అబద్ధం, నిజం చెప్పలేక ఈ పాపాన్ని భరించలేక నేను రోజు చేస్తున్నాను, అది తన కన్న కొడుకే అని కన్నీళ్లు పెట్టుకుంటుంది శాంతమ్మ. అసలు ఏం జరిగిందమ్మా అని బాలు మీనాలు అడుగుతూ ఉంటారు. నా భర్త చనిపోయినప్పుడు నా కుటుంబం భారీ అప్పుల్లో మునిగిపోయింది. అప్పుడు కూతురు డిగ్రీ చదువుతుంది. ఆ సమయంలో ఒక ధనవంతుడు వచ్చి మీ అప్పులన్నీ నేను తీరుస్తాను, బదులుగా మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేయమంటాడు. వేరే దారి లేక నా కూతురికి ఇష్టం లేకపోయినా నేను బలవంతం చేసి ఒప్పించి అతనికిచ్చి పెళ్లి చేశాను. కానీ దురదృష్టవశాత్తు పెళ్ళైన కొన్ని రోజులకే అతను చనిపోయాడని బాలు మీనాలకు బాధపడుతూ శాంతమ్మ చెప్తుంది. తన జీవితాన్ని నాశనం చేశానన్న కోపంతో నా కూతురు నా మీద పగ పెంచుకుంది. చదువుకుంటానని వెళ్ళిన తను చదువు పూర్తయ్యాక చింటూని తీసుకుని నా దగ్గరికి వచ్చింది. వాడిని నా దగ్గరే వదిలేసి వాడికి తాను తల్లిని అని ఎవరికీ చెప్పొద్దని ఒట్టు వేయించుకుని దుబాయ్కి వెళ్ళిపోయిందని శాంతమ్మ బాలు మీనాలకు చెప్ చెప్తుంది. శాంతమ్మ చెప్పిన రోహిణి గత చరిత్ర విన్న తరువాత మీనా మనసు కరుగుతుంది. నిజంగా మీ అమ్మాయికి చాలా అన్యాయం జరిగింది. ఆ వయసులో అప్పుల కోసం బలవంతంగా పెళ్లి చేసి ఆమె జీవితాన్ని ఇబ్బందుల్లోకి నెట్టారని మీనా జాలిపడుతుంది. మీనా మాటలకు బాలు ఒక్కసారిగా ఫైర్ అవుతాడు. నీకు ఆమె కూతురికి జరిగిన అన్యాయం మాత్రమే కనిపిస్తుందా మీనా? మరి చిన్న ప్రాణం చింటూకి అన్యాయం జరిగి జరగలేదా? కన్నతల్లి ఉండి కూడా అనాథలా బతకడం అన్యాయం కాదా అని ప్రశ్నిస్తాడు. నా వల్ల నా కూతురు జీవితం పాడైందని నాకు తెలుసు. అందుకే దానికి ప్రాయశ్చిత్తంగా కూతురు వద్దు అనుకున్నా. చింటూని నేనే అక్కున చేర్చుకుని పెంచుతున్నానని బాలుకి చెప్తుంది శాంతమ్మ. మీరు పెంచడం వేరు, కానీ ఒక తల్లి తన బిడ్డను ఇలా అనాథలా వదిలేయడం ఎంతవరకు కరెక్ట్ అని మీనా శాంతమ్మను నిలదీస్తుంది. నా కూతురికి ఇప్పుడు ఒక మంచి జీవితం కావాలి. ఒకవేళ ఈ విషయం వాళ్ళ ఇంట్లో తెలిస్తే ఆమె కోరుకున్న జీవితం ఆమెకి దక్కదు. ఆ భయంతోనే తనకి కొడుకు ఉన్నాడన్న విషయం ఎవరికీ చెప్పుకోవడం లేదు. ఈ రహస్యాన్ని కాపాడడం కోసమే చింటూని నాకు దూరం చేసిందని శాంతమ్మ బాలు మీనాలకు చెప్తుంది. శాంతమ్మ మాటలతో కూతురు ఎంతటి స్వార్థపరురాలని మారిందో బాలుకి అర్థమవుతుంది. అప్పులు చేసి మీరు తప్పు చేస్తే ఆ శిక్ష ఏ తప్పు చేయని ఈ పసివాడు చింటూ ఎందుకు అనుభవించాలి? లోకం తెలియని వాడు అమ్మ ఉండి కూడా లేనట్టు పెరగడం ఎంత నరకమో మీకు తెలుసా? వాడు అనాథ కాదు, మీ కూతురు స్వార్థానికి బలైన బిడ్డ అంటూ శాంతమ్మపై బాలు ఘాటుగా విరుచుకుపడతాడు. మీ అమ్మాయితో నేను ఒకసారి మాట్లాడాలి, తను చేస్తున్నది ఎంత పెద్ద తప్పో అడగాలి, వెంటనే నెంబర్ ఇవ్వండని పట్టుపడతాడు. బాలుని మీనా వద్దని వారిస్తుంది. ఇప్పుడు ఫోన్ చేసి నిలదీస్తే పరిస్థితి ఇంకా పాడవుతుంది. ఇప్పటికిప్పుడే ఆ తల్లి మనసు కొంచెం మెత్తబడుతుంది. బిడ్డను దూరం చేసుకున్నందుకు లోలోపల బాధపడుతుంది. ఏదో ఒక రోజు తనే మనసు మార్చుకుని వచ్చి చింటూను తన దగ్గరికి తీసుకుని తీసుకుని వెళ్తుంది. అప్పటి వరకు ఆగండని బాలుతో అంటుంది మీనా. Thanks for watching.